నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి 3కు సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని 3 వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశాన్ని, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 81వ పేజీలో ఉన్న మతిమరుపు ఈగ అనే కథను చదువుదాం. బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడండి. బొమ్మలో ఎవరెవరున్నారో చెప్పండమ్మా. బొమ్మలో ఒక చిన్న బాలుడు, ఒక ముసలాయన, పేపర్ చదువుతూ ఒక ఆయన, ఒక ఆవిడ ఉన్నారు. అక్కడ స్టాప్ అనే బోర్డును బట్టి అది బస్ స్టాప్ అని తెలుస్తోంది. చుట్టూ కొన్ని ఇళ్లున్నాయి, చెట్లు కూడా ఉన్నాయి. వాళ్ళు ముగ్గురు కూడా ఆశ్చర్యంగా ఆ బాలుడు వంక చూస్తున్నారు. ఆ పిల్లవాడు ఏమి అడుగుతున్నాడు, ఎందుకు? బహుశా ఆ పిల్లవాడు తన ఇంటికి వెళ్ళేటువంటి బస్సు నెంబరు మర్చిపోయి ఉంటాడు. అందుకని వాళ్ళని ఆ ప్రాంతానికి వెళ్ళే బస్సు నంబరు అడుగుతున్నట్టున్నాడు. మీరు ఇట్లా ఎప్పుడైనా ఏమైనా మర్చిపోయారా, ఎప్పుడు అని అడుగుతున్నారమ్మా. మీరు ఎప్పుడైనా ఈ విధంగా మర్చిపోయి ఉంటే ఇక్కడ చెప్పవలసి ఉంటుంది. ఈ కథలో ఒక మతిమరుపు ఈగుందిటమ్మా. అది ఏం చేసిందో చూద్దాం. అనగా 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 ఒక ఈగ. ఓ రోజున ఈ ఈగ ఇల్లు అలుకుతూ అలుకుతూ తన పేరే మరిచిపోయింది. నా పేరే మరిచిపోతే ఎట్లా, నా పేరు ఏమిటి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ పెరట్లోకి పోయింది. చెంగున ఎగిరే ఓ లేగదూడ ఎదురైంది. ఈగ దాన్ని ఆపి, చెంగున ఎగిరే లేగమ్మ, నా పేరేమిటో చెప్పమ్మా అని అడిగింది. ఈ మాటకు లేగదూడ, నీ పేరా, నాకేం తెలుసు, మా అమ్మను అడిగి చూడు అంటూ చెంగున ఎగిరి వెళ్ళిపోయింది. ఈ కథలో ఒక ఈగుందిటమ్మా. ఆ ఈగేం చేస్తుందిట? ఇల్లు అలుకుతూ అలుకుతూ ఉందిట. అలా అలుకుతూ ఉన్నప్పుడు ఏమైందిట? దాని పేరు కాస్త మర్చిపోయిందిట. అది తన పేరు ఎలా మర్చిపోయానా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ పెరట్లోకి వెళ్ళిందిట.
పెరట్లో దానికి ఒక చెంగున ఎగురుతున్నటువంటి లేగ దూడ కనిపించిందిట. ఈగ దాన్ని ఆపి, ఓ చెంగున ఎగిరే లేగమ్మ, నా పేరు మర్చిపోయాను, నా పేరేంటో చెప్పు అని అడిగిందిట. అప్పుడు ఆ లేగ దూడ ఏమందిటమ్మా? నాకేం తెలుసు నీ పేరు, వెళ్ళి మా అమ్మని అడుగు అని అది ఎగురుకుంటూ వెళ్ళిపోయిందిట. ఈగ ఎగురుతూ ఆవు ముందు వాలింది. ఆవుతో బతిమిలాడుతూ ఇట్లా అన్నది, చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, నా పేరేమిటో చెప్పమ్మా. ఆ మాటలకు ఆవు తెల్లబోతూ, నీ పేరా? నాకేం తెలుసు, అయినా నన్ను మేపే మా మల్లన్నను అడిగి చూడు అంటూ తల తిప్పుతూ తన తోవలో తాను వెళ్ళిపోయింది. పాపం ఏం చేసిందిటమ్మా ఈగ? ఎగురుకుంటూ వెళ్ళి ఆవు దగ్గర వాలిందిట. ఆవుని బతిమాలతో అడిగిందిట, చెంగున ఎగిరే లేగమ్మ, ఆ లేగదూడని కన్నా ఓ ఆవా, నువ్వైనా చెప్పు, నా పేరేమిటో చెప్పు అని అడిగిందిట. అడిగితే ఆవేం చేసింది? నాకు నీ పేరేం తెలుసు, నన్ను మేపుతూ ఉంటాడు కదా మా మల్లన్న, అతన్ని అడుగు, అతనికి తెలిస్తే అతను చెప్తాడు అని చెప్పి తన దారిలో అది వెళ్ళిపోయిందిట. చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నా పేరేమిటో చెప్పన్నా అని జాలిగా అడిగింది. మల్లన్న కొంచెం సేపు ఆలోచించి, నీ పేరా? నాకేం తెలుసు, ఆ నీడనిచ్చే చెట్టును అడుగు అని సలహా ఇచ్చిండు. పాపం ఏం చేసిందిట? మల్లన్న దగ్గరికి వెళ్ళి మల్లన్నని ఏమడిగిందిటమ్మా ఆవు? చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, ఓ మల్లన్న నాకు నా పేరు చెప్పవా అని బతిమాలతో పాపం జాలిగా అడిగిందిట. అప్పుడు మల్లన్న కాసేపు ఆలోచించి, నీ పేరేంటో నాకు తెలియదు గాని అక్కడ నీడనిస్తుంది కదా, ఆ చెట్టును అడుగు అని చెప్పాట. ఈగ దబదబా ఎగిరింది, చెట్టు ముందర వాలింది. చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, నా పేరేమిటో చెప్పమ్మా అని చెట్టు చుట్టూ తిరిగి బేలగా అడిగింది. ఆ మాటకు చెట్టు, నీ పేరా? నాకేం తెలుసు, నా నీడన పడుకున్న ఆ గుర్రాన్ని అడిగి చూడు అని సలహా ఇచ్చింది. పాపం ఈగ మళ్ళీ చెట్టు దగ్గరికి వెళ్ళిందిటమ్మా. చెట్టును అడిగిందిట. ఏమని అడిగిందిట? చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, నాకు నా పేరు చెప్పమ్మా అని అది పాపం చెట్టు చుట్టూ తిరిగి జాలిగా అడిగితే అప్పుడు చెట్టు ఏం చెప్పిందిటమ్మా? నీ పేరేంటో నాకు తెలియదు గాని నా నీడలో ఉంది కదా, ఆ గుర్రానికి ఏమన్నా తెలిసేమో అడుగు అని చెప్పిందిట.
ఈగ అక్కడే ఉన్న గుర్రాన్ని చూసి, చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, చెట్టు కింద ఓ గుర్రమా, నా పేరేమిటో చెప్పమ్మా అని అడిగింది. ఆ మాటకు గుర్రం ఈగను ఎగాదిగా చూసి, నీ పేరా నాకేం తెలుసు, నా కడుపులో ఉన్న పిల్లను అడిగి చూడు అన్నది వెక్కిరింపుగా. అప్పుడు ఈగేం చేసిందిటమ్మా? ఆ చెట్టు నీడలో ఉన్నటువంటి గుర్రం దగ్గరకెళ్ళి, చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, చెట్టు కింద ఉన్న గుర్రమ్మ, నాకు నా పేరు చెప్పమ్మా అని అడిగిందిట. అప్పుడు ఏం చేసిందిట గుర్రం? ఈగ వంక ఎగాదిగా చూసి దాన్ని వెక్కిరిస్తూ, నాకు తెలియదు కానీ నీ పేరు నా కడుపులో ఉన్న పిల్లకి తెలిసేమో అడిగి చూడు అందిట. అప్పుడు వెంటనే ఈగేం చేసిందిట? చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, చెట్టు కింద ఓ గుర్రమ్మ, గుర్రం కడుపులో పిల్లమ్మ, నా పేరేమిటో చెప్పమ్మా చెప్పమ్మా అని నోరారా అడిగింది. అడుగంగానే కడుపులో ఉన్న గుర్రం పిల్ల he he he, నీ పేరా ఈగ కదూ, he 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 అంటూ నవ్వింది. అప్పుడు ఏం చేసిందిటమ్మా ఈగ? గుర్రం కడుపులో ఉన్న పిల్లని అడిగిందిట. ఎలా అడిగిందిట? చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, చెట్టు కింద ఓ గుర్రమ్మ, గుర్రం కడుపులో పిల్లమ్మ, నా పేరేమిటో చెప్పమ్మా అని పాపం నోరారా పిలుస్తూ అడిగిందిట. అడిగేసరికి అప్పుడు గుర్రం పిల్ల ఏం చేసిందిట? He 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 అని నవ్వి, నీ పేరా ఈగ, ఈగ కదూ అని చెప్పి గుర్తు చేసిందిట. ఈగ అమ్మయ్య అనుకుంటూ, అవును ఈగ కదా, నా పేరు ఈగ కదా, నా పేరు ఇంకా యాది మరువ, ఈగంటే ఈగన ఊరువాడ ఏలన అంటూ గిర్రున తిరిగి ఇంట్లోకి తుర్రుమని పోయింది. ఎందుకో తెలుసా? సగంలో ఆపిన ఇల్లు అలకడానికి. అప్పుడు ఈగ ఏం చేసిందిటమ్మా? అమ్మయ్య నా పేరు ఈగ కదా అని గుర్తు తెచ్చుకొని ఇంకెప్పటికీ కూడా నా పేరు నేను మర్చిపోను అనుకుంటూ ఈగంటే ఈగన ఊరువాడ ఏలన అని పాడుకుంటూ గిర్రున తిరిగి ఇంట్లోకి పరిగెత్తిందిట. ఎందుకు వెళ్ళిందిటమ్మా? సగంలో ఇల్లు అలగటం ఆపేసి వచ్చింది కదా, మిగిలిన సగం అలగడానికి వెళ్ళిందిట. చూసారా పిల్లలు, ఈ కథ ఎంత బాగుందో. ఈ కథను మళ్ళీ ఒకసారి చదవండి. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.